ఖమ్మంలో మున్నేరు వంతెన వద్ద వరద బాధితులు ఆందోళన చేపట్టారు. రెండు రోజులుగా వరదల్లో ఉన్నా ఎవరూ పట్టించుకోవట్లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. బాధితుల ఆందోళనను మా ప్రతినిధి లింగయ్య అందిస్తారు.
మన కోసమే వచ్చారు, మనల్ని మాట్లాడమంటారు, మనం ఖచ్చితంగా మాట్లాడాలి.
రెడీ. ఒక్కో కాలనీది ఒక్కో బాధ, ఒక్కో బాధితుడిది ఒక్కో వేదన. ఇది మున్నేరు విషాదంతో ఇప్పుడు బాధిత కుటుంబాలు, బాధిత కాలనీలు తల్లడిల్లుతున్నాయి, గొల్లుమంటున్నాయి. ఒక్కొక్క ఇంటికి దాదాపు లక్షల మేర ఆస్తి నష్టం సంభవించిన బాధితులు గోడు వెలబోసుకుంటున్నారు అధికారుల వద్ద, అదేవిధంగా ప్రజాప్రతినిధుల వద్ద. ఏ ఇంటిని కదిలించినా, ఏ బాధితుల్ని కదిలించినా కన్నీటి గాథలు, దయనీయ గాథలే వినిపిస్తున్నాయి. ఒక్కొక్క ఇల్లు పూర్తిగా ఆనవాళ్లు కోల్పోయి మున్నేరు తరమడంతో ప్రాణాలను అరచేతులు పెట్టుకొని బిక్కుబిక్కుమంటూ గడిపిన ఈ ముంపు ప్రాంతాల ప్రజలు ఇప్పుడు తమ ఆ ఇంట్లో పరిస్థితులు చూసి, ఇంట్లో వస్తువులు కొట్టకపోయిన దయనీయతను చూసి తమ గోడు వెళ్లబోసుకుంటున్నారు, కన్నీరు మున్నీరు అవుతున్నారు. సాయికృష్ణ నగర్ కాలనీలో ఉన్న ఈ మహిళలతో మాట్లాడదామా. ఏంటి ఇంట్లో పరిస్థితి?
అయ్యా ఇంట్లో బియ్యం లేవు, అన్నీ తడిచిపోయినాయి, సామాన్లు అన్నీ ఆగమైపోయినాయి, ఒక్క గుడ్డ లేదు, తినడానికి ఏమి లేదు, రెక్కల మీద బతుకు సారు మాది. ఏ న్యాయం చేస్తారో మీరు చేయండి సారు. మాకు అసలు ఇప్పుడు మా పరిస్థితి చూసారు, బిక్కు బిక్కు అని అనుకుంటున్నాం. ఏ టైం ఏం జరిగిద్దని భయం అవుతుంది సార్ మాకు. ఏ న్యాయం చేస్తారో ఏం చేస్తారో మీరు చేయండి అయ్యా, మీకు దండం పెడతాం.
ఏమేం పోయినాయి అమ్మా ఇంట్లో? ఏమేమి కొట్టుకుపోయినాయి?
అన్నీ పోయినాయి అన్న, ఏం లేవు అన్న, అన్నీ పోయినాయి.
అన్ని పోయినాయి సార్, కట్టు బట్టలతో వెళ్ళిపోయినాం. ఏమేళ్ళు చూశారుగా మీరు కూడా.
ఏం లేవు, చూస్తూనే ఉన్నారు కదా సార్, కళ్ళెదురుగా చూస్తూనే ఉన్నారు, అన్నీ పోయినాయి.
అన్ని పోయినాయి, ఇంతవరకు ఉంటే బయట వేసుకున్నాం.
రూపాయి వంద యాభై దోలాడుకుంటూ బతికేటోళ్ళం సార్ మేము.
ఏమేం కొట్టుకుపోయినాయి?
వంద యాభై దోలాడుకుంటూ బతికేటోళ్ళం, ఏం లేకుండా అయిపోయింది పరిస్థితి. మా బతుకులు దారుణంగా ఉన్నాయి, ఎవరు చెప్పుకోవట్లేదు. ఎలక్షన్ ముందు వచ్చే అందరం దోలాడతారు, ఎలక్షన్లు అయిపోయినారా నిన్నటి నుంచి తిరిగి చూసిన వాళ్ళు లేరు. గిన్నె ముద్ద వేయటానికైనా తాగడానికైనా నీరు నీరు ఏమి లేవు మాకు. అట్నే పడి చస్తున్నాం, చచ్చారా బతికారా తెలియట్లేదు.
ప్రతి ఇంట్లో కూడా మొత్తం వస్తువులు, ఇంట్లో వస్తువులు, ఎలక్ట్రానిక్ పరికరాలు కావచ్చు, నిత్యావసరాలు కావచ్చు, బియ్యం కూడా కొట్టుకుపోయాయి. బియ్యం ఉన్న బియ్యం తడిసిపోయాయి.
కనీసానికి వండుకోవడానికి కూడా ఏం లేవు సార్.
అంతా బాధితుల వేదన వర్ణనాతీతంగా మారింది. మరో మహిళతో మాట్లాడు.
బట్టలు లేవు సార్, వండుకోవడానికి ఏమీ లేవు. మా ఇంట్లో ఒక్క గిన్నె లేదు, ఒకటేది లేదు సార్. మాకైతే ఏమి అంటూ లేవు సార్. మాకు మేము రోడ్డు మీద పడి పడినాం సార్. ఇప్పుడు మాకు కట్టు బట్టలతో ఉన్నాం సార్. ఇప్పుడు చూడండి మాకు ఎట్లా ఉన్నామో. మాకు న్యాయం చేయండి సార్. మాకు ఇల్లులు కూడా వద్దు సార్. ఎందుకంటే పోయిన సంవత్సరం ఇంత అయింది, ఈ సంవత్సరం ఇంత అయింది. మేము కూలి చేసుకొని బతికేటోళ్ళం సార్ మేము. ఇక ఈ పోయిన సంవత్సరం కొంచెం ఇదైందంటే ఈ సంవత్సరం మొత్తం పూర్తిగా పోయినాయి. మాకు ఎలాంటి ఏం లేదు సార్. మాకు
ఇప్పటికీ దాదాపు రెండు మూడు సార్లు వరదలు మీకు ఎదురయ్యాయి. ఏం చెప్తారు ప్రభుత్వానికి మీరు?
సార్ మేము చెప్పాము కదా, మినిస్టర్ గారి కోసం ధర్నా చేశాము. అక్కడ సిఐ గారు కానీ ఎస్ఐ గారు కానీ మా వరద బాధితుల్ని కొద్దిగా బెదిరియడం జరిగింది, వాళ్ళని కొట్టడం కూడా జరిగింది. లాస్ట్కు మినిస్టర్ గారు కూడా వచ్చారు. వచ్చిన తర్వాత చెప్పాం మా సమస్య. నిన్న గవర్నమెంట్ అధికారులను కూడా ఎంపీడీఓ గారిని, ఎంఆర్ఓ గారిని వాళ్ళందరికీ ఫోన్ చేశాం భోజనాల కోసం, ఎవరు కూడా స్పందించలేదు. తర్వాత బోర్డ్ బోర్డులు పంపిస్తామని చెప్పేసి బోర్డులు కూడా పంపించలేదు. వరద తగ్గిన తర్వాత రాత్రి పది గంటలకు సీనన్న ఎవరు లేని టైంలో వచ్చారు.
ఇప్పుడు ఏం కావాలి మీకు? ఇప్పుడు ఏం కావాలి ప్రభుత్వానికి? ఏం చెప్తారు?
కావా మాకు కావాల్సింది భయపడుతూ ఈ ఇళ్లలో మేము బతకలేము, ఈ భయపడుతూ ఈ ఇళ్లలో బతకలేము. ఇప్పటికీ మూడు వరదల్ని తాకింది, అన్ని పెచ్చులు పెచ్చులు ఊసిపోతుంది ఇల్లులు.
ఇరవై సంవత్సరాలు దాటిపోయింది. కాకపోతే ఎన్నో డబుల్ బెడ్రూమ్లు కట్టి ఖాళీగా వదిలేశారు. వాటి Tekulapalli double bedrooms, Y S R colony double bedrooms, dumping yard double bedrooms, ఇటు లోపలికి వెళ్తే ఇంకా డబుల్ బెడ్రూమ్స్ చాలా ఉన్నాయి.
భయపడుతూ నిత్యం భయపడుతూ బతకలేము, వర్షాకాలంలో వరదల సమయంలో ఉండి ఇక్కడ బతకలేమని చెప్పి బాధన వేదన వర్ణాతీతంగా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ప్రతి ఇంటిలో ఏ ఇంటిని కదిలించినా ఇటువంటి కన్నీటి గాథలే కనిపిస్తున్నాయి. మొత్తం ఇంట్లకు తాళాలు వేసుకొని మొత్తం ఒక గోదావరి వరదలు వచ్చిన సమయంలో గోదావరి పరివాహక ప్రాంతాలు ఏ విధంగా తల్లడిల్లుతాయో మున్నేరు వరద ప్రవాహం కూడా బాధితుల్ని ఇట్లే ముంచెత్తిందని చెప్పవచ్చు. ఈ మొత్తం కాలనీ కాలనీలే మొత్తం వరద గుప్పిట్లో చిక్కుకొని వందలాది ఇండ్లు మొత్తం వరద గుప్పిట్లో చిక్కుకొని పోవడం వల్ల బాధితుల వేదన వర్ణనాతీతంగా మారింది. ఇప్పుడే వరద నుంచి కొంచెం ఆ తేరుకున్న తర్వాత ఇంట్లో సామాగ్రిని శుభ్రం చేసుకుంటున్నారు, ఇళ్లను శుభ్రం చేసుకుంటున్నారు. అయితే మిగిలిన సామాన్ మాత్రమే కొంతమేర మాత్రమే సామాన్ మిగిలి ఉంది. మిగతా సామాన్ అంతా విలువైన సామాన్లు కావచ్చు, ఎలక్ట్రానిక్ పరికరాలు, టీవీలు, ఫ్రిడ్జ్లు, ఇటువంటి పరికరాలు కూడా అన్నీ కొట్టుకుపోయిన పరిస్థితి. ఒక్కొక్క బాధితులు ఇప్పుడు తమ ఇళ్లను శుభ్రం చేసుకునే పనిలో నిమగ్నమయ్యారు. అయితే వీళ్ళకి మిగిలింది మాత్రం ఆ తీరని వేదన, తీరని శోకమే అని చెప్పవచ్చు. ఒక్కొక్క ఇంట్లో దాదాపు లక్షల మేర నష్టం నా వాటిల్లింది. నిత్యావసరాలు కావచ్చు, ఎలక్ట్రానిక్ పరికరాలు కావచ్చు, ఇతర అన్నింటిలో కలిపితే లక్షల మేర నష్టం వాటిల్లిందని బాధితులు తమ గోడు వ్యక్తం చేసుకుంటున్నారు. అమ్మ, ఏంటి ఏమేమి ఖరాబ్ అయినాయి, ఏమేమి పాడై
పోయినాయి అన్ని పప్పులు ఉప్పులు అన్నీ పోయినాయి మాకు. దుకాణం షాపులల్లా పప్పులు ఉప్పులు అన్నీ సబ్బులు గిబ్బులు అన్నీ నానిపోయినాయి షాపులో. మొన్ననే తెచ్చినాం యాభై వేల సరుకు, మొన్ననే తెచ్చినాం యాభై వేల సరుకు.
ఇంట్లో సామాన్ ఏమేమి పాడైంది?
ఏవో మొత్తం చూడండి సార్, మొత్తం ఏ సామాను మిగలలే మాకు. ఫ్రిడ్జ్లు రెండు ఫ్రిడ్జ్లు ఖరాబ్ అయినాయి, కూలరు, టీవీ ఇరవై వేల టీవీ, గోడ టీవీ లోపట రెండు మూడు లక్షల నష్టం మాకు. ఏమీ పనికిరాదు.
ఇది ఏ ఏ ఇంటిని కదిలించినా, ఏ ఏ ఎవరిని ఏ బాధితురాలని బాధితుల్ని కదిలించినా కూడా ఇటువంటి దయనీయ గాథలే వినిపిస్తున్నాయి, ఇటువంటి కన్నీటి గాథలే కనిపిస్తున్నాయి. మొత్తం ఆ ఇండ్లకు ఇళ్లకు మొత్తం నష్టపోయిన బాధితులు ఇప్పుడు ఆపన్నాస్తం కోసం అర్జిస్తున్నారు. తమకు శాశ్వత ప్రాతిపదికన ఆ చర్యలు చేపట్టాలి ప్రభుత్వం. తూతూ మంత్రంగా కాదు, వరదలు వచ్చినప్పుడు రావడం, పరామర్శించడం, పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం కాదు, తాత్కాలిక ఉపశమన కాదని ఖచ్చితంగా బతుకులు.
లేదని చెప్పి బాధితులు కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి ఉంది. ఓకే.